నేను లేచేలోగానే పూలు తెంపేస్తున్నారు. ఓ రోజు ఇంకా తెల్లవారకు ముందే లేచి వాకిట్లో కూర్చున్నాను. ఎలా అయినా సరే పూల దొంగను పట్టుకోవాలి అని. చేతిలో ఒక ప్లాస్టిక్ సంచి పట్టుకొని ఓ నడివయసు స్త్రీ పూలు తెంపుకొని సంచిలో వేసుకుంటుంది. మా తోటలోకి అలా ప్రవేశించడం తప్పని, అడగకుండా పూలు తెంపడం మరీ మరీ తప్పని ఆమెకు చెప్పాను. ఆమె నన్ను వెర్రిదానిలా చూసి దేవుడి పూజకి పూలు కోసుకు వెడుతూ ఉంటే అలా అడగకూడదు అంది. నాకేమనాలో పాలుపోలేదు. రాబోయే కార్యక్రమం అనంతరం మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మరి ఈరోజు మన డిజైనర్ శిరీష గారు మనకి ఏం నేర్పించబోతున్నారో శిరీష గారిని అడిగి తెలుసుకుందామా? హలో శిరీష గారు.
హాయ్ శ్రీలక్ష్మి.
శిరీష గారు, మరి ఈరోజు మా సఖుల కోసం ఏం చూపించబోతున్నారు?
ఈరోజు మనం చుడిదార్ మార్కింగ్ నేర్చుకుందాం.
శిరీష గారు, మరి ఈ చుడిదార్ స్పెషాలిటీ ఏంటండి?
చుడి ఫస్ట్ క్రాస్ కటింగ్లో కట్ చేసుకోవాలి. సల్వార్ అంతా స్ట్రైట్ కటింగ్లో తీసుకుంటాం కదా, చుడి ఏమో క్రాస్ కటింగ్లో కట్ చేసుకోవాలి.
ఓకే.
ఈ చుడిదార్ వలన ఉపయోగాలు ఏంటంటే స్కిన్ ఫిట్ ఉంటుంది, బాగా సన్నగా కనిపిస్తాయి కాళ్ళు. ఇవి షార్ట్ టాప్స్ మీదకి లేదంటే అనార్కలి డ్రెస్సెస్ మీదకి ఈ చుడిదార్ బాగుంటుంది, చూడ్డానికి బాగుంటుంది.
ఓకే,
మెయిన్ ఏంటంటే ఈరోజు రేపటిలో కాలేజ్ పిల్లలందరూ, యంగ్స్టర్స్ అందరూ ఈ చుడిదార్ ఎక్కువ ఇష్టపడుతున్నారు.
ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఓకే.
ఎక్కువ ఇవి కాటన్ క్లాత్స్లో అయితే కంఫర్ట్గా ఉంటాయి, ఇంకా సిల్క్స్లో కూడా కుట్టుకోవచ్చు, కాటన్స్లో అయితే కంఫర్ట్గా ఉంటాయి.
శిరీష గారు, మరి మా సకుల కోసం ఈ చుడిదార్ మార్కింగ్ ఎలాగో నేర్పిస్తారా?
తప్పకుండానమ్మా. ఇప్పుడు చూద్దాం చుడిదార్ మార్కింగ్ ఎలా చేసుకోవాలని.
ఓకే.
ఫస్ట్ చుడిదార్ మెజర్మెంట్స్ తీసుకోవడం మనం నేర్చుకున్నాం కదా, మనం ఆ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకుని ఫస్ట్ రాసుకోవాలి. అంటే చుడిదార్కి 2-3 పాయింట్స్ లెవెల్లో మెజర్మెంట్స్ తీసుకోవాలి. మోకాళ్ళ దగ్గర, మోకాళ్ళ పైన, కింద, లెంత్ అట్లా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫర్ సపోజ్ చుడిదార్ లెంత్ 42 అనుకోమ్మా, మనం ఒక 10 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం, ఓకేనా?
ఓకే.
ఇప్పుడు చుడిదార్ లెంత్ 42 అంటే దీనికి ప్లస్ 10 ఇంచెస్ కలుపుకోవాలి, అంటే 52 రావాలి.
ఓకే, 10 inches.
52 అనేది మనం ఈ క్రాస్లో తీసుకోవాలండి, అది మర్చిపోవద్దు, ఓకేనా? దీని తర్వాత బాటమ్ లూజ్ వచ్చి 9, నీస్ వచ్చి 15, Knees పైన వచ్చి 24 అనుకుందాం.
Okay. Okay.
ఇది లెంత్ కింద కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర, మోకాళ్ళ పైన.
అంటే
ఇవి తీసుకున్న తర్వాత మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దాం. సల్వార్లో లాగానే మనం ఫస్ట్ ఈ లెంత్ అంటే 52 - 7 ఇంచెస్ చేయాలి.
ఓకే.
అంటే 52 - 7 ఇంచెస్ అంటే 45. 45 లెంత్ మన క్రాస్ పీస్లో ఫోల్డింగ్ చేసుకుని దాన్ని 45 లెంత్ అనేది తీసుకోవాలి.
ఓకే.
ఈ 45 లెంత్ ఇది అనుకున్నట్లయితే 45 లెంత్. దీని తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మనం 7 ఇంచెస్ మనం కిస్తాగా వదిలిపెట్టుకోవాలని చెప్పాను కదా. నేఫా 7 నుంచి ఇక్కడ 7 అంటే 14 ఇంచ్.
ఓకే.
దాని తర్వాత టేప్ కంటిన్యూషన్కి వెళ్ళిపోవాలి. 23 దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఎంత లూజ్ కావాలనుకుంటే అట్లాగో ఆల్రెడీ మెజర్మెంట్ కంటే ఒక 10 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, 52 చివరి వరకు ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. బాటమ్ లూజ్ ఎంత అనేది మనం పెట్టేసుకోవాలి. 9 ఇంచ్ ఉందనుకో 4.5 పెట్టుకోవాలి.
ఓకే.
ఇక్కడ నీస్ దగ్గర 15 ఉంది, 15 అంటే Half 7.5 పెట్టుకోవాలి.
Half. ఓకే.
ఇక్కడ 24, 24 అంటే థైస్ దగ్గర 24లో హాఫ్ 12 are 12.5, ఎందుకంటే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి ఒక 1 ఇంచ్ అనేది అడిషనల్గా పెట్టుకోవాలి.
12 12. కొంచెం లూజ్.
దీని తర్వాత ఇంకా ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది.
ఓకే.
ఒక్కటే పాయింట్ దీనిలో గుర్తుంచుకోవాలండి, చుడి మనం కట్ చేసుకునేటప్పుడు ఆ పీస్ని ఏదైతే ఉందో అది క్రాస్లో తీసుకోవాలి, అది మాత్రం మర్చిపోకూడదు.
ఓకే.
క్రాస్లో తీసుకోకపోతే ఆ చుడి పట్టదు, స్ట్రెచ్ అవుతుంది కాబట్టి క్రాస్లో చుడి ఫిట్టింగ్ బాగుంటుంది, గేజింగ్ మంచిగా ఉంటుంది.
ఓకే.
కాటన్స్లో అయితే ఎక్కువ కంఫర్ట్గా ఉంటుంది.
కాటన్లో అయితే స్టిఫ్గా ఉంటుంది.
ఈ